ఇట్లా దీంట్లో పెట్టి
పెట్టి ఇది పెట్టండి, ఇది ఇది తీయాలి.
అది సార్, ఇది ఇట్లా నుంచి కదా ఇచ్చేది.
ఆహా, దీన్ని తీస్తే కదా బొద్ద లోపల నుంచే తీయాలి కదా, తీస్తే కదా పేపర్ తీసేదే. ఇది తీయాలి సార్ ఇప్పుడు.
ఈ పేపర్ పెట్టాలా? సరే సార్ రండి ఒకసారి.
సార్ మధ్యలో ఉంది చూడండి.
ఇక్కడ నుంచి ఇక్కడ ఉంటుంది చూడండి.
అక్కడ
ముందు వైట్ పంపిండి, పైకి వస్తాయి సంతకాలు. ముందు వైట్ పంపిండి.
కొంచెం పైకి ఉంది చూడండి.
అది అంతే అంతే
ఇట్లా
అది.
అంతే. అది రండి, సగం సగం తీయండి.
ఇట్లాగేనా?
అంతే
ఇది పైకి వచ్చేటట్టు సార్.
అంతే. ఇప్పుడు 1 2 3 సమానం చూడండి. ఇవి పెడతాం. సంతకాలు వస్తుందిలే చూడండి, ఉండండి, వస్తుంది సంతకం.
అంతేనా?
ఇంకోటి రావాలి కదా, ఉండండి ఉండండి, అటు కాదు అటు కాదు, తీయండి.
ఇట్లా ఉంటే దీన్ని తీసి ఇట్లా నొక్కి మళ్ళీ సి
అంతే.
సార్, సి మీద డిఎస్.
సార్ సార్ చూడండి సార్,
ఓకే సార్.
ఇది సరిపోయిందా? ఓకే సార్, చూశారు కదా సార్, సార్ సంతకాలు చూశారు కదా. ఇక్కడ నా సంతకం వచ్చింది చూడండి పైన, ఇది సార్. ఓకేనా? అన్ని దగ్గర నా సంతకాలు వచ్చినాయి చూడండి. మీ కూడా వచ్చి ఉంటాయి ఏజెంట్లు. సూపరు. ఇక్కడ చేసేసేయండి, ఇది చేసేసేయండి సార్, సీల్ చేసేయండి.